నిన్న రాత్రి అకాల వర్షం సార్, రైతులు ఎట్లా నిద్రపోతారు చెప్పు సార్. ఒక్కొక్క రైతు గుండె డుబ్ డుబ్ కొట్టుకుంటారు. అలా రాత్రి అంతా పట్టడానికి కూడా రావాలి రారు.
అవును సార్, మీకు ఏమైనా కావాలంటే మీరు ధర్నా చేస్తారు, ప్రభుత్వం మీద మీరు సమ్మె చేస్తారు, మీకు ప్రభుత్వం వెంటనే స్పందిస్తారు. మాకెవరు సార్ స్పందిస్తాడు?
3 నెలలు పంట పండుతుంది. పంట పండినాక నెల రోజులు ఈ కళ్ళాల మీద, సెంటర్ల మీద ఆగిపోతున్నది. వర్షాలు నెత్తి మీద ఉన్నాయి, లాకలు వస్తున్నాయి. అడుగు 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 ఏదైతే సంచులు అడుగులో ఈ ఉడకపోతకు కావచ్చు, దేనికో ఏ రకంగా కావచ్చు, మొత్తానికే లాకలు వస్తున్నాయి. కాబట్టి రైతు ఎప్పుడైతే మొలకలికినప్పటి నుంచి పొలం కాడికి ప్రతిరోజు పోతాడు, చూసుకుంటాడు, రోగాలు నొప్పులు ఏదున్నా ఏ ఇబ్బంది ఉన్నా పంట పండిస్తాడు. ఈ పంట చేతికొచ్చినా కూడా రైతుకు ఈ అమ్మకానికి నెల రోజులు గడుచుడు, వారం రోజులు, 15 రోజులు ఇట్లా గడుచుడు, ఇట్లా ఏంది మ్యాచర్ వస్తుంది. మ్యాచర్ వచ్చినాక 15 రోజులు ఉన్నాక అది ఎంత వరకు ఎంత వర్షం దిగిపోతుందో ఒకసారి ఇది గమనించాలి. క్వింటల్కు ఇప్పుడు 3 కిలోలు, 2 కిలోలు, తర్వాత లారీ డ్రైవర్ కూడా రూపాయి అయింది, 2 అయింది, 3 అయింది, 4 రూపాయలు అడుగుతున్నాడు. 4 రూపాయలు కట్ అయింది, 4 రూపాయలు కట్ అయింది. సంచికి డ్రైవర్ అడుగుతూ 4 రూపాయలు అడుగుతున్నాడు. అట్లా అయితే తీసుకపోతే అట్లా అయితేనే లారీ వస్తుంది, మేము వస్తాం, లేకపోతే రాము అని అంటున్నారు.
రోడ్ ట్యాక్స్ మీరు వెహికల్ కట్టినప్పుడు కడుతూనే ఉంటారు రోడ్ ట్యాక్స్. ఏ సార్, నేను ఒక్క రూపాయి తీసుకోను ఎలక్షన్స్ అప్పుడు. రోడ్డు ఉన్న రోడ్డు బాగా చేయండి అంటే ఎందుకు బాగా చేయరు సార్? మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఇది చెప్తున్నా నేను, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చేసింది ఇది. సో రోడ్ అనేది మన ఇల్లు లాగా, అది కూడా మనం చూసుకోవాలా. ఎవరికో పట్టింది తిట్టుకుంటూ పోతే తిట్టుకుంటూ పోతే అవ్వట్లేదు పనులు, వాళ్ళు చేయట్లేదు. రోడ్ బాగా చేయాలనుకుంటున్నాను నేను. ఇవే కాదు, హైదరాబాద్లో ఉన్న రోడ్లన్నీ గుంతలమయం. ఎన్ని హైటెక్ సిటీలు వచ్చినా రోడ్లు బాగాలేకపోతే నడవదు.
సో రోడ్లు బాగా చేయాలి, రోడ్ ట్యాక్స్లకి మాకు న్యాయం చేయాలి.
ఇది ఆనందనగర్ నాగోల్ నుంచి తాజా టీవీ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్ పెట్టాము. ఈ ఆనందనగర్ జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్లనే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి 1,26,00,000 లాస్ట్ 2 months బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే June 4th నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం దీని మీద. ఎందుకంటే చాలా హైవే బిజీ హైవే అయింది, చాలా మంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్స్ ఆఫీస్ పోనీకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర నాగోల్, బండ్లగూడ చౌరస్తా ఈ మూడు కూడా ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి, వర్క్ ఆర్డర్ కూడా తీసుకున్నారు. ఈ టెండర్ ప్రాసెస్లో ఉంది కనుక దయచేసి మీరు అర్థం చేసుకో, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్స్ కూడా వల్లనే ఆగింది. ఈ June 4.